Hello all, welcome back to my channel Manasa Manchikanti. ఇవాళ అయితే నేను టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అయితే చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలకైతే ఫుల్ ఇష్టంగా తినేస్తారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే బెండకాయలు హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. చూస్తున్నారుగా, ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇంత మందంగా ఉంటే సరిపోతుంది, మరీ పలుచగా అక్కర్లేదు. చూ వీడియోలో చూపిస్తున్నాగా ఇలా అయితే కట్ చేసుకొని ఇంకా మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపోను నూనె అయితే ప్యాన్లో అయితే పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే మనం ఆయిల్లో ఎన్ని క్వా క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవాలి, ఎన్ని పడతాయో చూసుకొని. ఇంకా చూసుకొని వేసుకున్న తర్వాత అయితే అవి బాగా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ లై golden gold colour golden brown కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, కాసేపు వేగేసరికి కొంచెం మారాయి. ఇంకాస్త వేగిన తర్వాత అయితే తీసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, బట్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా వేగితే సరిపోతాయి, మరీ గట్టిగా కూడా అక్కర్లేదు. ఇంకా ఇలా వేగినప్పుడు అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అలా మొత్తం ముక్కలు అయితే వేపుకోవాలి. ఇంకా నేనైతే తాలింపు కోసం చూపిస్తున్నాను చూడండి, అందులో ఏమేమి కావాలో ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఉప్పు, కారము. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లీలు అండి. పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట హోటళ్ళల్లో తెచ్చుకుంటాంగా అంతే ఇదిగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలా డీప్ ఫ్రైలోనే డీప్ ఫ్రై ఆయిల్ ఉన్నప్పుడే పల్లీలు కూడా అయితే వేసి వేయించుకోవాలి. ఇంకా అవన్నీ వేయించుకున్న తర్వాత అయితే ఇంకా ఆయిల్ అంతా పక్కకు తీసి కాస్త ఆయిల్ వేసి ఇంకా మనం తాలింపు అయితే పెట్టుకుంటాం కదా, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసి అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఇంకా మన బెండకాయ ముక్కలు కూడా దాంట్లో వేసి కలుపుకోవడమే. లాస్ట్గా ఉప్పు కారం కూడా వేసి బాగా కలుపుకున్నామంటే టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా చేసామంటే వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీరు తప్పకుండా ట్రై చేయండి. And thank you for watching.